రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న భూ బాధితుల సదస్సు భూమి యొక్క విలువ పెరగడంతో పాటు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న పెద్దలు గద్దెల్లాగా పేదల భూముల్ని ఎలా తన్నుకుపోయారో ఒక్కొక్క జిల్లా నుండి ఒక్కొక్క ప్రాంతం నుండి పేదల ఆవేదన వింటుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంటుంది. ఈ రకంగా కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని యాభై ఏళ్ళు, వందేళ్లు, డెబ్బై ఏళ్ళు అసైన్డ్ భూముల్లో సాగు చేసుకున్నటువంటి వారి భూములు కూడా కొల్లగొట్టొచ్చా? ఇది సాధ్యపడుతుందా? సాధ్యపడదు అనుకునే వాళ్ళకు కూడా ఇవాళ సాధ్యపడుతుంది. ఆ రకంగా కొల్లగొడతామని వాళ్ళు రుజువు చేశారు. అలాంటి వాటన్నింటినీ బయట తీయాలి. చివరికి జగనన్న కాలనీలో నువ్విచ్చే సెంటు స్థలం ఇవ్వటానికి అరవై డెబ్బై ఏళ్లుగా పట్టాలు పొందిన పేదల అసైన్డ్ భూములే మీకు కావాల్సి వచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు? వేరే భూములు లేవా? పెద్దల దగ్గర భూములు లేవా? ఇవాళ అగ్రిగోల్డ్ కంపెనీ దగ్గర ఇరవై మూడు వేల ఎకరాలు నువ్వు గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది, అటాచ్ చేసుకుంది. బాధితులకు డబ్బులు ఇవ్వాలా? నువ్వు ఈ సెంటు భూముల కోసము ఇరవై లక్షలు పెట్టుకొని నీ ఎమ్మెల్యేలు ఎనభై లక్షలకి నీకు ఇస్తే నీ ఎమ్మెల్యేలకి దోచిపెట్టడానికి జగనన్న కాలనీల స్కీము ఒక సాధనగా వాడుకున్నావే. దాని బదులు అగ్రిగోల్డ్ ఉన్నటువంటి ఇరవై మూడు వేల ఎకరాల అటాచ్డ్ భూముల్లో ఉపయోగపడేటువంటి పది లక్షలు పన్నెండు లక్షలు ఆ భూములు నువ్వు తీసుకొని ఉంటే ఈ పేదలకి ఈనాటి కంఠ శోష కన్నీరు పెట్టే పరిస్థితి ఉండేది కాదు కదా. అందువల్ల అది నెల్లూరు జిల్లా అయినా, చిత్తూరు జిల్లా అయినా, ప్రకాశం జిల్లా అయినా, విజయనగరం జిల్లా అయినా, మరో చోటైనా సరే ఈ అసైన్డ్ భూములకు సంబంధించినటువంటి పేదలు ఏదైతే కొల్లగొట్టారో వాటన్నిటి కూడా తీసుకోవాలి. మళ్ళా తిరిగి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా న్యాయం జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.